కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన సూపర్ హిట్ చిత్రాల్లో దేవి ఒకటి. ఈ చిత్రంలో హీరోయిన్ ప్రేమ టైటిల్ పాత్రను పోషించగా వనిత, షిజు, అబూ సలీం, భానుచందర్ ఇలాంటి వారందరూ ఇతర కీలక పాత్రల్లో నటించారు. ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన తొలి సినిమా. ఈ సినిమా ఇప్పటికి రిలీజ్ అయ్యి మార్చి 12, 1999న రిలీజ్. సరిగ్గా ఈ రోజుకి 25 ఏళ్ళు అయిందని అయితే చెప్తున్నారు. అప్పట్లో అయితే లేడీ ఓరియంటెడ్ సినిమాలు తక్కువగా వచ్చేవి. రిస్క్ చేసి మరీ దేవి చిత్రాన్ని తెరకెక్కించాడు కోడి రామకృష్ణ. ఈ మూవీ ఆ స్థాయిలో విజయం సాధించడానికి ప్రధాన కారణం కూడా ఆయనే. ప్రతి సన్నివేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాడు. సీన్ సరిగ్గా రాకపోతే మళ్ళీ మళ్ళీ చేయించేవాడు. ఒక్కో సీన్కి 50 టేకులకు పైగా తీసుకున్న సందర్భాలున్నాయి. నాతో డైలాగ్స్ కూడా బాగా ప్రాక్టీస్ చేయించేవారు. దేవత ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడని చెప్పేవారు. గెటప్ వేశాక నా హావభావాలు ఆటోమేటిక్గా మారిపోయాయని చెప్పారు హీరోయిన్ ప్రేమ. టీం అంతా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేశాం. షూటింగ్ సమయంలో ఓ వ్యక్తిని నిజంగానే పాము కాటేసింది. అతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళినా కూడా బతికించుకోలేకపోయాం. ఆ బాధతో 2 రోజుల పాటు షూటింగ్ని నిలిపివేశాం. క్లైమాక్స్ షూటింగ్ సమయంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. మంచులో షూటింగ్ చేయడం సవాల్గా మారింది. కానీ సినిమా రిలీజ్ తర్వాత మా కష్టానికి ప్రతిఫలం దక్కిందని ఫీల్ అయ్యాం. ప్రేక్షకుల స్పందన చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద హిట్ అవుతుందని ఊహించలేదు. నా కెరీర్లో దేవి చాలా స్పెషల్ మూవీ అంటూ ప్రేమ అయితే చెప్పుకొచ్చింది.